భారత రాజ్యాంగం యొక్క ముఖ్య ఉద్దేశం, main objectives of Indian constitution. So ఇందులో మనము అంటే రాజ్యాంగపు ప్రాథమిక ఉద్దేశాలు ఏంటి, ప్రీ అంబుల్లో మనము చెప్పబడిన విషయాలు ఒక ఏడింటిని మనము ఆలోచన చేయొచ్చు అన్నమాట. సో వాటిని ఏ విధంగా ఆలోచన చేయొచ్చు అంటే, మొదటిగా సావరినిటీ అనగా భౌమత్వము, లేదంటే దేశము ప్రజలది. ఇది ఏం చెప్తుందంటే దేశం అనేది ప్రజలది, ఎవరికి బానిస కాదు, ఎవరికి బానిసలుగా ఉండాల్సిన అవసరం లేదు అని ఆ యొక్క రాజ్యాంగం యొక్క ప్రాథమిక ఉద్దేశంగా చెప్పబడింది. రెండోది చూస్తే సోషల్ జస్టిస్, సామాజిక న్యాయం. అంటే అందరికీ సమాన హక్కులు ఉన్నాయి, నువ్వు ఎవరైనా కావచ్చు, మతంతో భేదం లేకుండా, కులంతో భేదం లేకుండా, జాతితో రంగుతో భేదం లేకుండా, స్టేట్స్లో స్టేట్స్తో కూడా భేదం లేకుండా అందరికీ సమాన హక్కులు అనేవి ఉన్నాయి అని తెలియజేసే విషయము ఈ యొక్క రాజ్యాంగం యొక్క ప్రాథమిక ఉద్దేశం. సో మూడోది మనం ఏం చూసాము, ఎకానమిక్ జస్టిస్ అనగా ఆర్థిక న్యాయం, బలహీన వర్గాల అభివృద్ధి. మనం కొన్ని ట్యాక్స్లు కడతా ఉంటారు ధనవంతులు, లేదంటే కొంచెం లిమిట్ ఉంటుంది వాళ్ళకు, ఒక ఎక్కువ లక్షలు వస్తే వాళ్ళు ఏం చేయాలి, ట్యాక్స్ పే చేయాలి తప్పకుండా. సో వాళ్ళకు కొన్ని నియమాలు ఉంటాయి. ఎందుకు ఆ ట్యాక్స్ కడతా అంటే ఆ ట్యాక్స్ పేదవాళ్ళకి ఇవ్వడానికి ఆ ప్రభుత్వము ఆ ట్యాక్స్ను కలెక్ట్ చేసి ఆ ట్యాక్స్ను వేరే రూపంగా ప్రజలకు అనేది అందజేస్తుంది. అంటే రేషన్ విధానంలో కావచ్చు, ఇంకొక కొన్ని ప్రాజెక్టులు ఇస్తుంటారు కదా పేదలకు అని చెప్పి, వాటికి కేటాయిస్తారు, రైట్. సో ఆ విధంగా నా మూడోది మనం చూస్తాం ఆర్థిక ఎకనామిక్ జస్టిస్. తర్వాత రాజకీయ న్యాయం, పొలిటికల్ జస్టిస్. ప్రతి ఒక్కరికి రాజ్యములో సమాన అవకాశాలు. అంటే ఎవరైనా కావచ్చు, క్రిస్టియన్ కూడా ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, సీఎం కావచ్చు. సో ఈ విధంగా మనము చాలా రకాలుగా చూస్తే ప్రతి ఒక్కరు కూడా రాజ్ రాజకీయంలో సమాన అవకాశాలు ఉన్నాయి. కానీ మన భారతదేశం ప్రకారం క్రైస్తవులను ఒక విధంగా చూస్తుందని మాత్రం ఒప్పుకోవాలి. రాజ్యాంగం చెప్పేది ఒకటి, మీరు చేసేది ఒకటి. చెప్పడం బాగుంది కానీ కదా చేతల్లో మాత్రము రావడం లేదు. క్రైస్తవులకు అధికారాలు అనేవి రావడం లేదు. రావాలి, నేను కూడా ఆశిస్తున్నా. అయితే వాటికి దూరమే నేను, మీరు వెళ్తే సపోర్ట్ చేస్తా, కానీ నేను మాత్రము నాకు ఈ రాజ్యం మీద, ఈ రాజ్య అధికారాల మీద నమ్మకం లేదు. నేను నేను చెప్పడం లేదు ఈ మాట, చాలామంది మేధావులు కూడా చెప్తున్నారు.
నాస్తికులు, దేవుని నమ్మని వారు చెప్తున్నారు, ప్రభుత్వ రంగాల్లో ఉన్న వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి నాకేంటంటే నిర్ణయాలు బాగున్నాయి కానీ, విధులు బాగున్నాయి కానీ వాటిని అమలు చేసే విషయంలో మరి చాలా అవకతవకలు జరుగుతున్నాయి. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. సరే, ప్రార్థన చేద్దాం. తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా రాజ రాజకీయ సమాన స్వేచ్ఛ, లిబర్టీ అనేది కూడా మనకు ఉందని రాజ్యాంగం యొక్క ప్రాథమిక ఉద్దేశంలో మనకు అర్థమవుతుంది. ఆలోచన, విశ్వాసము, మతం, అభివృద్ధి, స్వేచ్ఛ అనేది ప్రతి ఒక్కరికి ఉంది. నీ ఆలోచన విధానం నీకేదొచ్చిందో ఎదుటి వాడిని నొప్పించకుండా ప్రశ్నించవచ్చు. నీ విశ్వాసం ఏముందో, ఏ దేవుని నమ్ముతావో, అసలు నమ్మవో నీ ఇష్టం. కాబట్టి అది నీ విశ్వాసం, నీ అభిమతం అంటాం. స్వేచ్ఛ, మతము అనేది మనకు ఇక్కడ గమనించాలి. మరొకటి మనం గమనిస్తే సమానత్వం, ఈక్వాలిటీ, కులము, మతము, జాతి, లింగం అనే తేడాలు లేకుండా ఉండాలి. అందుకోసమే భారత రాజ్యాంగం అనేది నిర్మించబడింది ప్రజాస్వామ్యంలో. మరి ఇది జరుగుతుందా అంటే జరగడం లేదు కదా. ఎందుకు లేదు? ప్రతి వాడు ఎవడొకడు గెలుగుతూనే ఉంటాడు కదా. ఏ కులము, ఏ క్యాస్టు, దాన్ని ఎవరు ప్రశ్నించకూడదు. ఆ హక్కు ఎవరికి లేదు. పోలీసులు కూడా అడగకూడదు నిన్ను. అవును, రాజ్యాంగ విరుద్ధం అడిగితే. కానీ మతం పేరిట, కులం పేరిట, జాతి పేరిట, రంగు పేరిట దూషించడం అనేది చెప్పేది ఒకటి, చేసేది ఒకటి కదా. మరి రాజ్యాంగం అట్లా అంటే రాజ్యాంగం ఎవడు ఫాలో అవుతున్నాడు మరి? కాబట్టి ఈ విధంగా మనం ప్రశ్నించాల్సింది వస్తుంది. అందుకోసమే అనిపిస్తుంది సమానత్వము అని మాట్లాడుతున్నాం కానీ ఎక్కడ సమానత్వం? ఈ రోజుకి కూడా చాలా ఘోరంగా రెడీ అయిపోయింది. కొన్ని రూట్స్లో అక్కడ వెళ్ళకూడదు, పల్లెటూరులో ఆ మార్గంలో వెళ్ళకూడదు. వాళ్ళు వస్తే లేచి నిలబడాలి, వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చోవాలి. సమానత్వం అంటున్నారు, ఇక్కడ చూస్తే అసమానతలు ఉన్నాయి, ఈక్వాలిటీ లేదు. ఉన్నాయమ్మా? ఉన్నాయా? అసలు ఎంత ఘోరంగా. అందుకే అనిపిస్తుంది ఇక్కడేమో బాగా రాసుకున్నాము, పెద్ద రాజ్యాంగము కదా ప్రపంచంలోనే, భారతదేశపు రాజ్యాంగం మించిన రాజ్యాంగం వేరేది ఇంకా లేదు అని చెప్పుకుంటున్నాం, మంచిదే. కానీ అది ఎంతవరకు అమల్లోకి వచ్చింది? అది రానంత వరకు స్వాతంత్రం లేదు అని నేను భావిస్తున్నా.
ఆచరణ లేట్ అవుతుంది. మామూలుగా దీని చాలా ఘోరంగా ఉండేది, చాలా వరకు మారాయి మారాయి.
కాబట్టి ఇంతవరకు ఓకే అనిపిస్తుంది, చాలా బెటర్ నిజమే ఒక రకంగా చూస్తే. ఇంకా చాలా కూడా బాధపడ్డారు. సహోదర భావం, కదా. ఏమంటాము? ఫ్రెటర్నిటీ, దేశంలో ఐక్యత. ఏ మతమైనా ఏ కులమైనా అందరు కలిసి ఎలా ఉండాలండి? సహోదర భావం, ఐక్యత కలిగి జీవించాలి, సమగ్రత అని చెప్పి. రైట్. అయితే ఇంకా కొన్ని విషయాలు అలా మనము చూడొచ్చు. ఇవి ప్రాథమికంగా మనము ఒక ఏడు విషయాలు చూసాం. రాజ్యాంగపు ప్రాథమిక ఉద్దేశాలను ప్రియాంబుల్లో కొన్నిటిని అలా ఆలోచన చేశాం. Right. Constitution of India number of articles మనం ఇక్కడ చూస్తే, ఓకేనా, మొట్టమొదటిగా భారత రాజ్యాంగం ఆర్టికల్ సంఖ్య తాజా సమాచారంగా మనం ఆలోచన చేస్తే భారత రాజ్యాంగంలో అనుకోకుండా అధిక సవరణల వల్ల ఆర్టికల్ సంఖ్య పెరిగింది. మన భారత రాజ్యాంగం ఏంటంటే స్టాండర్డ్ ఉండదు, మారుతూ వస్తుంది. ఇదే మతోన్మాదులకు అవకాశం అయింది అనుకుంటున్నా. భారత రాజ్యాంగం అనేది మరి మారకపోతే బాగుండేది అనిపించేది, కానీ మార్చే అవకాశం కూడా కల్పించారు. అంటే అడిషన్ చేసుకోవచ్చు, అవసరమైతే తీసేయచ్చు కూడా అన్నట్లుగా ఉంటుంది. అంటే పలానా ఆర్టికల్ను తీసే విధంగా కూడా చేసే వాళ్ళు ఉన్నారు. నేను మాట్లాడడం కాదు, కానీ సోషల్ మీడియాలో చాలా విధంగా మాట్లాడుతున్నారు. సోషలిజం, సెక్యులరిజం అనే పదాలు తీసివేయాలని. ఇంకా ఆ పదాలు తీసి తీసి తీసివేస్తే అందులో ఉన్న మరి ఆ ఉన్నతమైన అభిప్రాయము ఆ పదాలను తీసేస్తే ఇంకా ఏం సోషలిజము, ఏం సామాజిక న్యాయం ఉంటుంది, ఏమి లౌకికవాదాన్ని కలిగి ఉంటాం చెప్పండి. ఈనాడు దుష్టుడు దుర్మార్గుడు, అది ఒకళ్ళని చెప్పడానికి వీల్లేదు, రైట్? ఆయా విధాలుగా ఉన్నారు. చాలా మంది ఈ పార్టీని ఆ పార్టీ విమర్శిస్తారు, ఆ పార్టీని ఈ పార్టీని విమర్శిస్తారు, ఈ పదాలు తీసివేయాలంటున్నారు కొద్దిమంది నాయకులు. వాళ్ళ గురించి చెప్పడం బాగుండదులేండి, న్యూస్లో కనిపిస్తూనే ఉంటుంది. కాబట్టి ఇంత దుర్మార్గంగా వ్యవహార వ్యవహరించడం అనేది చాలా బాధాకరం. సరే, మనము ఈ విధంగా ఆలోచన చేస్తే కొన్ని సవరణలు అనేవి జరిగినాయి. ప్రారంభంలో ఎన్ని ఉండేవి? మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్ ఉన్నాయి. వాటిని ఈ విధంగా విభజించారు. అంటే అర్థం చేసుకోవడానికి ఇరవై రెండు పార్ట్స్గా ఎనిమిది షెడ్యూళ్లలో వీటిని చేశారు. ప్రస్తుతం సుమారుగా దాదాపుగా నాలుగు వందల డెబ్బై ఆర్టికల్స్ ఉన్నాయి. అవి ఇరవై ఐదు పార్ట్స్. ఇక్కడ అప్పట్లో ఇరవై రెండు ఉంటే ఇప్పుడు ఇరవై ఐదు అయ్యాయి చూడండి. అంటే మారుతూ వచ్చింది, మార్పులకు చేర్పులకు గురి అవుతూ ఉంది మన రాజ్యాంగం.
సో ఇరవై ఐదు పార్ట్స్, పన్నెండు షెడ్యూల్ విభ విభజించబడ్డాయి. అప్పుడు ఎనిమిది షెడ్యూల్ ఉండేవి, ఇప్పుడు పన్నెండు అయ్యాయి. అప్పుడు ఇరవై ఐదు ఆర్టికల్స్ ఉండేవి, ఇప్పుడు ఇరవై ఐదు అయ్యాయి. ఇరవై రెండు ఉండేది, ఇరవై ఐదు అయ్యాయి. కాబట్టి మనము ఈ యొక్క ఆర్టికల్స్ ఎందుకు సార్, షెడ్యూల్ ఎందుకు, ఈ విధంగా ఎందుకు చేశారు అని ఆలోచన చేస్తే మనము ఒక చిన్న క్లుప్త వివరణ చూడొచ్చు దీనికి అన్నమాట. ఏంటి అదంటే, ఆర్టికల్స్ అనేది రాజ్యాంగంలోని ముఖ్యమైన నిబంధన. ఆర్టికల్స్ అనేవి ముఖ్యమైన నిబంధనలు వివరిస్తాయి. షెడ్యూల్ అనేవి ఆర్టికల్ని అమలు చేయడానికి, అంటే ఆర్టికల్ ఇవి అమలు చేస్తే బాగుంటుంది, ఆర్టికల్ వస్తాయి ఫస్ట్, తర్వాత వాటిని అమలు చేయడానికి వాడతారు ఈ యొక్క షెడ్యూల్. షెడ్యూల్ వివరణ, ఈ పన్నెండు షెడ్యూల్ అని మనం ప్రస్తుతం చెప్పుకుంటున్నాం కదా. సో వాటికి ఉపయోగిస్తారు ఈ షెడ్యూల్ను. అమెండ్మెంట్ అనగా అంటే రాజ్యాంగంలోని ఏదైనా ఆర్టికల్ లేదా షెడ్యూల్లో మార్పు లేదా సవరణ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా రాజ్యాంగం అనేది మనకు కనిపిస్తుంది. రాజ్యాంగం అనేది మనము అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రైట్.